జగిత్యాల జిల్లాకు సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ మెడికల్ అండ్ హెల్త్ పైన రివ్యూ జరిగింది రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెడికల్ కాలేజ్లే కానీ హాస్టల్లే కానీ ఇది ఎంసీహెచ్ హాస్పిటల్ కానీ ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్స్ కానీ ఈఎస్ఈలు మొదలు కావాలి అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది ప్రధానంగా డయాగ్నాస్టిక్స్ డయాలసిస్ ఆ తర్వాత అభివృద్ధి అయిన సిఎస్సిలు తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్ కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి మూడు హైవేస్ ఉన్నాయి ఈ మూడు హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవరీ థర్టీ ఫైవ్ కిలోమీటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్ మెడికల్ కాలేజీ సుమారు నలభై కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి త్వరలో రిలీజ్ చేస్తాము

ఎప్పుడైనా జీవన శివ కులాశులము జూనియర్లము జీవనాన్ని ఇంట్రెస్ట్ ని కాపాడే ప్రయత్నం చేస్తాం